ఆ తర్వాతది వృశ్చిక రాశి. ఆ వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం. అనురాధ అంటేనే అనురాధ అనుసరించి వచ్చే రాధ, రాధాకృష్ణుల చిత్రాన్ని పెట్టి ఆరాధించండి. వీరు శని దశలోనే పుట్టడం వల్ల అనేక రకాల ప్రథమార్థంలో పోరాటాలు, మానసిక సంఘర్షణ, అనేక రకాల మార్పులు, అనేక రకాల ఉద్యోగాలు, అనేక రకాల ట్విస్టులు వీళ్ళ జీవితంలో జరిగింటాయి. ప్రథమార్థంలో అనేక రకాలుగా వీరి మానసిక సంఘర్షణకు లోనై అనేక ప్రాంతాల్లో తిరుగుతూ ఒక స్థిరత్వం కోల్పోయిన వారై ఉంటారు. మెల్లమెల్లగా ద్వితీయార్థంలో వీరికి ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో వెళ్ళే వెలుగు మార్గం కనిపిస్తుంది. అనేక రకాలుగా ఆటుపోట్లను ఎదుర్కొని ఒక వైరాగ్య స్థితి నుండి ఆ కర్మ ఫలప్రదాత శని దశలోనే జన్మించారు కాబట్టి ఆ కర్మ ఫలప్రదాత వీరికి జ్ఞానదాయకమైన విషయాల్ని తెలుపుతూ కొందరిని పీఠాధిపతులుగా, కొందరిని గురువులుగా, కొందరిని అధ్యాపకులుగా ఇలా అనేక రకాల మార్గాల్లో నడిపించడం జరుగుతుంది. వీరు ముఖ్యంగా రాధాకృష్ణుల చిత్రము, ఆ శని దోష నివారణకు హనుమంతుడిని ఆరాధించటము చేయడం జరిగితే పద్దెనిమిది తమలపాకులతో శనివారం రోజు ఆ హనుమంతుడికి హారం వేయండి, తప్పకుండా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాతది Jyeshta Nakshatra. Jyeshta Nakshatra వారు బుధ దశలోనే జన్మించిన వారై ఉంటారు. వీరి యొక్క హస్తవాసి చాలా చక్కగా ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణ చిత్రాన్ని పెట్టి ఆరాధించండి. ఆ అమ్మవారు కూడా మీకు అదృష్ట యోగిని కూడా కౌమారియే అవుతుంది కాబట్టి ఓం శ్రీమాత్రే కౌమారియే నమః అని కోరుకోండి. అన్నింటా విజయం కలిగి తీరుతుంది. మీ రాశీనాథుడు కుజుడు కాబట్టి ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా చేసుకోండి. ఆ స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారు. విజయం తప్పకుండా మీదే అవుతుంది. మీ మాటే నెగ్గుతుంది కూడా. కాబట్టి ఈ సంవత్సరం నుండి అనేక రకాల చిత్ర విచిత్రమైన మార్పులు మీకు కలగబోతుంది. ఎదురు చూడనటువంటి అదృష్ట దేవత మీ తలుపు తట్టడం కూడా జరుగుతుంది.